Period postpone tablets ఆపేసేసిన తర్వాత period ఎన్ని డేస్కి వస్తుంది అని చెప్పి టూ త్రీ డేస్గా కంటిన్యూగా అడుగుతూ ఉన్నారండి మన కామెంట్ బాక్స్లో. యాక్చువల్గా మీరు period పోస్ట్ పోన్ చేసే tablets వేసుకుంటున్నప్పుడు వేసుకుంటున్నప్పుడు జనరల్గా period అనేది రాదు. ఎప్పుడైతే ఆపేసేస్తారో ఆపేసిన తర్వాత జనరల్గా వన్ ఆర్ టూ డేస్లో period అనేది మోస్ట్ ఆఫ్ the పీపుల్కి వస్తుంది. కొందరికి త్రీ ఫోర్ డేస్లో కూడా రావచ్చు. ఎయిటీ పర్సెంట్ పీపుల్కి మ్యాక్సిమం ఫోర్ డేస్ లోపల వచ్చేస్తుంది. కొందరికి రేర్గా ఏంటి అంటే వన్ వీక్ రావచ్చు, ఎక్కడైనా ఒకరికి పదిహేను రోజుల వరకు కూడా రావచ్చు అనమాట. సో మీ period పోస్ట్ పోన్ చేసే ట్యాబ్లెట్లు వేసుకొని ఆపేసిన తర్వాత మీరు period రావటానికి పదిహేను రోజుల వరకు కూడా వెయిట్ చేయొచ్చు. కాకపోతే ఏంటి అంటే మీరు period పోస్ట్ పోన్ చేసుకోవటానికి వేసుకునే ట్యాబ్లెట్లు వేసుకునే ముందర మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా అనేది ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అది కూడా మీరు మీ doctor గారి కన్సల్టేషన్తో వేసుకుంటే ముందు ముందు ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటాయి. ఓకేనా? Thank you.